నమస్కారం అండి అందరికీ. నేను Ravinayak Sairam హోమ్ కేర్ సర్వీస్ హైద్రాబాద్. మీరు ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విషయం ఏంటంటే మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంట్లో పని, వంట పని, చిన్న పిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలోళ్ళకి సేవ చేయడానికి వర్క్ అయితే ఉంటాయి. అదే మగవాళ్ళకైతే మాత్రం ఓన్లీ ఒకటే ఒక డ్యూటీ ఉంటుందండి. అది కూడా పేషెంట్ కేర్ చేసుకోవాలి. టోటల్గా ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. పేషెంట్ కేర్ ఏంటంటే కొంతమంది నడిచే వాళ్ళు ఉంటారు, కొంతమంది బెడ్ మీద ఉండే వాళ్ళు ఉంటారు. పేషెంట్లు అంటే పేషెంట్లు ఏం కాదండి. వాస్తవానికి ఏంటంటే మేము మా స్టైల్లో మేము పేషెంట్ అని అంటాం కాబట్టి, పేషెంట్ అని అంటాం కాబట్టి మేము ఎందుకంటే డైలీ మేము రొటీన్గా అదే పదం వాడుతూ ఉంటాం కాబట్టి కొంతమంది వయసు పెద్ద అయిన వాళ్ళు ఉంటారు, లేదంటే కొంతమంది కాలు ఇరిగిన వాళ్ళు ఉంటారు, కొంతమంది లేదు ఆరోగ్యం బాగాలేక బెడ్ మీద మంచాన పడిన వాళ్ళు ఉంటారు. కాబట్టి టోటల్గా 24/7 మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. సాలరీ అయితే 18,000 ఇస్తాము. సాలరీ అయితే 18,000 ఇస్తామండి. ఇంకొకటి ఏజెంట్ కమిషన్ కూడా ఉంటుంది. మంత్లీ అయితే మాత్రం ఎవరైనా కొత్త వాళ్ళని తీసుకొచ్చే వాళ్ళు ఏజెంట్ కమిషన్ 6,000 ఉంటుంది. కాబట్టి ఇంకో విషయం ఏమంటే లేడీస్కి అయితే మాత్రం ఇంట్లో పని, వంట పని, చిన్న పిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలోళ్ళకి సేవ చేయడానికి ఉంటుంది. బేబీ కేర్ అంటే ముఖ్యంగా చిన్నపిల్లలు పుట్టిన పిల్లల కాడ నుంచి 5 ఇయర్స్ పిల్లల లోపు ఉంటారు. వాళ్ళని చూసుకోనికి ఉండాల్సి వస్తుంది. ఎక్కడికి వెళ్ళినా 24 గంటల సర్వీసే ఉంటుంది కాబట్టి పొద్దున వెళ్ళి సాయంత్రం వచ్చేసే సర్వీస్ అయితే ఉండదండి. ఎందుకంటే అక్కడే ఉండి చేసుకునే సర్వీసే ఉంటుంది మా దగ్గర. ఇంట్లో పని ఉంటుంది, వంట పని ఉంటుంది, పేషెంట్ కేర్ కూడా ఉంటుందండి. పేషెంట్ కేర్ ఫీమేల్ల పేషెంట్ కేర్ కూడా ఉంటుంది. పేషెంట్ కేర్ ఏంటంటే బెడ్ రిడన్ సేమ్ వాళ్ళకి సంబంధించింది వర్క్ అంతా చేసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది బెడ్ రిడన్ పేషెంట్లు ఉంటారు, కొంతమంది నార్మల్ పేషెంట్లు ఉంటారు. ఇంకో విషయం ఏంటంటే వంట ఇంట్లో పని కూడా ఉంటుంది. మేము ఎవరికి పంపించినా ఎవరింటికి పంపించినా సరే 24/7 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం మా నంబర్లకు సంప్రదించి రండి. చాలామంది వాచ్మెన్, డ్రైవర్లు కూడా చెప్తున్నారు. మేము అలాంటి డ్యూటీలు ఏమైనా ఉంటే మాత్రం ఇదే ఛానల్లో మేము పెడతాం. కాబట్టి మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతూ ఉండండి. మేము ప్రతిరోజు ఏ డ్యూటీలు ఉన్నా సరే చెప్తూ ఉంటాము. మేల్ డ్యూటీలు కూడా ఉన్నాయి, ఫీమేల్ డ్యూటీలు కూడా ఉన్నాయి, బేబీ కేర్ డ్యూటీలు ఉన్నాయి, ఇంట్లో పని వంట పని డ్యూటీలు ఉన్నాయి, డైపర్ డ్యూటీలు ఉన్నాయి, సపోర్టింగ్ డ్యూటీలు ఉన్నాయి. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం వచ్చి చేసుకునేటట్టు చూడండి.